వేసవి కాలంలో మూగజీవుల దాహార్తిని తీర్చేందుకు గాను ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి అంటూ జీవీఎంసీ అదనపు కమిషనర్ are Somanarayana పేర్కొన్నారు. సోమవారం ఆయన జీవీఎంసీ ప్రధాన కార్యాలయం సమావేశ మందిరంలో జీవీఎంసీ పరిధిలో గురుద్వారా జంక్షన్ నుంచి వచ్చిన యానిమల్ వెల్ఫేర్ యాక్టివిటీ అనే జంతు ప్రేమికులను జీవీఎంసీ తరపున ఐడి కార్డులను జీవీఎంసీ అదనపు కమిషనర్ డివి రమణమూర్తి, ప్రధాన వైద్యాధికారి డాక్టర్ ఈఎన్వి నరేష్ కుమార్తోని కలిసి అభినందించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ వేసవిలోని నగరంలోని ప్రజల దాహార్తి తీర్చేందుకు గాను పలుచోట్ల చలివేంద్రాలను ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, అలాగే మనపై ఆధారపడి జీవించే మూగజీవాలైన పశువులు, కుక్కలు, పక్షులు మొదలైన వాటికి దాహార్తిని తీర్చేందుకు జీవీఎంసీ కృషి చేస్తోంది అంటూ పిలుపునిచ్చారు. సీతమ్మధార గురుద్వార జంక్షన్ నుంచి యానిమల్ వెల్ఫేర్ యాక్టివిటీ అనే జంతు ప్రేమికులు ముందుకు వచ్చారని, వారికి జీవీఎంసీ ఐడి కార్డులను జీవీఎంసీ అందించిందని తెలిపారు. వారు నగరంలో నిర్దేశించిన 300 చోట్ల జంతువులకు, పక్షులకు, కుక్కలకు నీటి తోటలతో పాటు ఆహారాన్ని స్వచ్ఛందంగా అందిస్తారని, నగర ప్రజల నుంచి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా నిర్దేశించిన ప్రాంతాల్లో వారు ఆహారాన్ని, నీరు అందిస్తారని వారు పేర్కొన్నారు.
విశాఖపట్నంలోని మేము ఇప్పుడు జీవీఎంసీ వాళ్ళ సపోర్ట్తోని యానిమల్ వెల్ఫేర్ గురించి ఎలాగ మనం దీన్ని ఎన్హాన్స్ చేయగలం అన్న ఆలోచనలో ఉన్నామండి. మేమందరం దానికే వచ్చాము. ఇవాళ ఇక్కడ మాకు ఫీడర్ కార్డ్స్, యానిమల్స్కి ఫీడ్ చేసే ఒక ఫీడర్ కార్డ్ అనేది ఇప్పించండి అని రిక్వెస్ట్ చేశాము. ఇది జస్ట్ మేము అడగిన ఫ్యూ డేస్లోనే మా రిక్వెస్ట్ని ఆనర్ చేసి మాకు ఇలా పిలిపించి మా అందరికీ ఫీడర్ కార్డ్స్ ఇప్పించారు. యానిమల్స్ అనేది ఎస్పెషలీ కమ్యూనిటీ యానిమల్స్, డాగ్స్ అనేవి మన మీద పూర్తిగా డిపెండ్ అయి ఉన్న యానిమల్స్. మిగిలిన యానిమల్స్ లాగా పిల్లిల్లాగో మేకలాగో ఏది పడితే అది తినలేవు. వాటికి పూర్తిగా మన మీద ఆధారపడి మన దయ కరుణ మీద ఆధారపడి ఉన్న యానిమల్స్ డాగ్స్. సో ఈ సమ్మర్ సీజన్లోని వాటికి నీట్గా కానీ ఫుడ్ కానీ అన్ని ప్రాబ్లం అవుతాయనేసి మేము ఫస్ట్ వాటర్ బౌల్స్ ప్రాజెక్ట్ మొదలుపెట్టాము. దాంతోపాటు ఫీడ్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. కాకపోతే ఫీడ్ చేస్తున్నప్పుడు చాలా హెరాస్మెంట్ ఫేస్ చేస్తూ ఉంటాం పబ్లిక్ నుంచి. ఇక్కడ పెట్టద్దు, మీరు పెట్టడం వల్లే అవి అగ్రెసివ్ అయిపోతున్నాయి, అవి చాలా మితిమీరిపోతున్నాయి, ఇలా అటాక్ చేస్తున్నాయని. కానీ వాస్తవం ఏంటంటే ప్రేమతోని మనం దాన్ని యాక్సెప్ట్ చేసి మన కమ్యూనిటీ యానిమల్ మీద మనకు రెస్పాన్సిబిలిటీ ఉందని గుర్తించి వాటికి మనం ప్రేమతోనే గెలుచుకోగలం ఎప్పుడైనా. వాటికి అంతే హక్కు ఉంది, మనలాగే భూమి మీద మన రోడ్ల మీద ఉండే హక్కు ఉంది. వాటిని ఇక్కడ నుంచి తీసేయండి, తొలగించేయండి అని చెప్పే హక్కు మనకి లేదు ప్రజలుగా. ప్లస్ యానిమల్ రూల్స్ కానీ ఏది కూడాను వాళ్ళకి అనుకూలంగా ప్రొటెక్టివ్ రూల్స్, రెగ్యులేషన్స్ ఉన్నాయి. అది అందరూ తెలుసుకోవాలి. సుప్రీంకోర్టు రూల్స్ ఉన్నాయి, AWBI Animal Welfare Board of India ఇచ్చిన రూల్స్ రెగ్యులేషన్స్ బట్టి కూడా మాకు ఇక్కడ వద్దు, ఇది కరిచేస్తున్నాయని చెప్పే లేదండి. ఇప్పుడు ఈ కొత్తగా ఇవన్నీ వింటున్నామండి. పాత ఒక 30 సంవత్సరాల క్రితం ఇది లేదు. ఎందుకంటే ఇప్పుడు స్వచ్ఛ భారత్ అని, అర్బనైజేషన్ అని మనం ఊరికే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లని ఎక్కడ పడితే కట్టి పడేస్తున్నాం. అవి ఎక్కడికి వెళ్ళిపోతాయి? కనీసం ఒక మదర్ డాగ్కి దాని పిల్లల్ని డెలివర్ చేసి దాని బేబీస్ని నర్స్ చేసే అవకాశం కూడా లేదు. అంత దుస్థితి. రోజు రోడ్ల మీద వెళ్ళి మేము వాటిని ఫీడ్ చేసి, వాళ్ళ కష్టాలు చూసి, వాటి ట్రీట్మెంట్లు చిన్న చిన్నవి చేసి, రెస్క్యూ ఏదైనా కాల్స్ ఉంటే అడ్రస్ చేసి, అడాప్షన్స్కి ఏమైనా పెట్టి ఎన్ని రకాలుగా వాటి జీవితాల్ని మెరుగుపరచగలము, మన సహజ జీవులు అని చెప్పి వాటికి బేసిక్ డిగ్నిటీ ఎలాగ ఇవ్వగలమని చాలా మేము దాని మీద వర్క్ చేస్తున్నాం.
సో నా నుంచి ఒక రిక్వెస్ట్ ఎవరికైనా సరే, ఇప్పుడు వచ్చేది ఎండాకాలం. సో ప్రతి ఒక్క మూగజీవి, ఏ కమ్యూనిటీ యానిమల్ ఏదైతే ఉంటుందో వాటి షెల్టర్ కోసం అవి మన వెహికల్స్ కింద పడుకోవడం, లేకపోతే మన దగ్గర షెల్టర్ కోసం మన అపార్ట్మెంట్, మన సెల్లార్లోనో మన ఇంటి దగ్గర నీడ కోసం వస్తాయి. సో దయచేసి వాటిని తరమకండి. మనమే ఎండాకాలం డీహైడ్రేట్ అయిపోయి ఎండలు తట్టుకోలేక అవస్థ పడుతున్నాము. పాపం మూగజీవాలు, మన మనుషులు వాటి ప్లేసెస్ని ఆక్రమించుకున్నాము. సో ఇప్పుడు ఒక మొక్క లేదు, ఒక నీడ లేకుండా అయిపోయాయి. వాటికంటూ ఎక్కడ ఉంటుంది ప్లేస్? ఇంకొక మాట ఏంటంటే, ఇప్పుడు మీ ఫోర్ వీలర్ ఎప్పుడైనా ఎక్కడైనా మీరు పార్క్ చేసినా, మీ పార్కింగ్ యార్డ్లో అయినా ఒకసారి కింద చూడండి, ఏదో ఒక యానిమల్ పడుకొని ఉండొచ్చు. సో మనం కావాల్సుకొని ఏమి యాక్సిడెంట్స్ అయితే చెయ్యము, పొరపాటున జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి మనం వెహికల్ తీసే ముందర ఏవైనా జంతువు దాని కింద ఉందేమో అన్నది ఒక్కటి చూడండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మేము ఎన్నో కేసెస్ హ్యాండిల్ చేస్తూ ఉంటాము, ఎస్పెషల్లీ ఇలాగ కార్లు వెళ్ళిపోవడం చేయడం. సో నా నుంచి, మా ఫీడర్స్ అందరి దగ్గర నుంచి మా ఈ రిక్వెస్ట్ అండి, దయచేసి కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు, వెహికల్స్ తీసేటప్పుడు చూడండి, వాటికి ఎండాకాలంలో షెల్టర్ ఇవ్వండి, కుదిరితే ఇంత ముద్దు పెట్టండి, వాటర్ పెట్టండి.
ఈ కుక్కలకు సంబంధించి అనేక రకాలైన కార్యక్రమాలు మనం చేపట్టడం జరుగుతుంది. వ్యాక్సినేషన్ చేస్తున్నాము, అలాగే స్టెరిలైజేషన్ చేస్తున్నాము. ఇవన్నీ చేస్తూ ఉన్న మనకి as per supreme court guidelines ప్రకారము మనకి ఎక్కడైతే ఈ డాగ్స్ ఉంటాయో వాటిని మరలా వాటిని అన్ని రకాలుగా వ్యాక్సినేషను, స్టెరిలైజేషన్ చేసిన తర్వాత వాటి నివాస ప్రాంతాల్లోనే వాటిని వదిలి వాటిని మనం సంరక్షణ చేస్తూ ఉంటాము. అయితే దీనికి సంబంధించి జంతు ప్రేమికుల సంఘం అందరూ కూడా, యాక్టివిస్టులు అందరూ కూడా దానికి ఫుడ్స్ అనేది ఫుడ్ అక్కడక్కడ ఇస్తూ ఉంటారు. అయితే దాన్ని కొంచెం రెగ్యులేట్ చేయాలి. ఇప్పుడు మనం గుంటూరు ఇన్సిడెంట్ తీసుకున్నట్లయితే ఒక డాగ్ అగ్రెసివ్గా అది ప్రవర్తించి ఒక చైల్డ్ని ప్రాణం పోవడం జరిగింది. ఇటువంటి ఇన్సిడెంట్లు ఎక్కడ కూడా జరగకుండా ఉండడం కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మనము ఈ కుక్కలకు సంబంధించి ఏదైతే మనకి ఫుడ్ ఎవరైతే ఇస్తుంటారో ఆ యాక్టివిస్టులందరినీ కూడా అందరితో మాట్లాడి వారికి ఐడి కార్డ్స్ ఇవ్వడము, అట్లాగే ఎక్కడెక్కడైతే ప్లేసెస్ ఉంటాయో, అంటే కొన్ని ప్లేసెస్లో మన ఫుడ్ ఇవ్వాల్సిన ప్లేస్లు ఉంటాయి, ఇవ్వలేని ప్లేస్ ఇవ్వకూడని ప్లేస్లు ఉంటాయి. అటువంటివన్నీ కూడా వారితో డిస్కస్ చేసి ఒక రెగ్యులేషన్ చేస్తున్నాము. ఇదంతా కూడా వారందరినీ కూడా ఎక్కడెక్కడ ఫుడ్ ఇవ్వాలి, ఎక్కడెక్కడ మనము ఇవ్వకూడదు, ఇవన్నీ కూడా ప్లేసెస్ని మనం ఐడెంటిఫై చేయడము, తద్వారా వారికి కూడా ఈజీగా ఉంటుంది, మనకు కూడా కంట్రోల్గా, సిస్టమ్ కంట్రోల్గా వెళ్తుంది. కాబట్టి ఈ డాగ్స్ అనేది రెండు రకాలుగా మనము డాగ్స్ని పూర్తిగా మనం పూర్తిగా బయటికి పంపేసే పరిస్థితి లేదు. అట్లాగని చెప్పి వాటి అగ్రెసివ్నెస్ని మనం యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. సో ఇది బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకుంటూ వాటిని సంరక్షణ చూస్తూ, అలాగే మన అన్నిటికన్నా ముఖ్యంగా పిల్లల సంరక్షణ ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. కాబట్టి యాజ్ ఏ నగరపాలక సంస్థగా మా బాధ్యత ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. సో అన్ని రకాలుగా ఏదైతే సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా మనము ఇవన్నీ కూడా జంతు ప్రేమికుల మనకి ఏదైతే చట్టాలు ఉన్నాయో దానికి అనుగుణంగా మేము అన్ని చర్యలు చేపడతాము.